నార్మల్ గా వాళ్ళు రౌడీ షీటర్లు, నవీన్ యాదవ్, శ్రీశైలం యాదవ్ అంటే రౌడీ షీటర్లు, భయం భయంగా ఉంటది అని చెప్పి మనం కథనాలు చూసినాం ఎలక్షన్స్ టైంలో.
అవును.
నిజంగా ఎట్లుంటారు వాళ్ళు?
మాతో అయితే అలా లేరండి. అంటే ఎందుకు మాతో అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మేము ఒక కళాకారులము, మామూలుగా వచ్చి ప్రోగ్రామ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. సో అట్ the same ఇప్పుడు ఈ సీజన్ వచ్చేసి అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్నారు, ఆంజనేయ స్వామి మాలలు వేసుకున్నారు కొంతమంది వాళ్ళ ఇళ్ళలో. సో మా బెడ్డే కాదు, మా ఫుడ్ కూడా వాళ్ళు చాలా కేర్ తీసుకున్నారు అనమాట. అంటే మేము కొన్ని అయ్యప్ప స్వామి మాలలు ఉంటే కొన్ని తినొద్దు, కొన్ని తినాలి, ఆనియన్ కానీ అవి అట్లా ఉంటది కదా. సో అవి వాటి మీద కూడా వాళ్ళు ఫోకస్ చేశారు. మమ్మల్ని రిసీవ్ చేసుకుని మేము ఏదైనా ప్రాబ్లం ఉంది అని వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా సామరస్యంగా అంటే కూల్గా ఏం కాదు మనం క్లియర్ చేద్దాము, ఏం నెక్స్ట్ ఇది రిపీట్ అవ్వదు అని మాకు చాలా కూల్గా చెప్పారు. ఎందుకంటే వీళ్ళు కళాకారులు కదా, వీళ్ళతో ఏంది వచ్చారు వెళ్ళారు అన్న నెగ్లిజెన్సీ ఇక్కడ మాకు కనిపించలేదు.
మంచిగా ఉండరు మీతో.
ఎస్, మాతో కాదు అందరితో బాగున్నారు, అందరితో బాగున్నారు. ఏదన్నా ప్రాబ్లం వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా కూల్ గానే మాకు అంటే
ఎవరు venkat yadav,
వెంకటన్న కానివ్వండి, తర్వాత మహేందర్ అన్న కానివ్వండి, చాలా కూల్ గానే మాకు రెస్పాండ్ అయ్యారు. సో మేమైతే
ఏమనిపించింది? ఇన్నది వేరు, అక్కడ వీళ్ళేమో ఇట్లున్నారు, ఇన్నదేమో భయంకరంగా ఉంది.
భయంకర అంటే స్టార్టింగ్ వచ్చినప్పుడు కొంచెం భయపడ్డారు కొంతమంది.
మీరు భయపడ్డరా? మీ టీము?
లేదండి, మా టీం కూడా ఏం ఎందుకంటే మేము అక్కడ ప్రోగ్రామ్ చేయడానికి వచ్చాము.
మీ టీం అంతా భయపడ్డరా? కొంతమంది భయపడ్డారు అంటున్నారు కదా.
కొంతమంది భయపడంట ఏమో ఎలా అవుతుందని, కానీ మాకు వచ్చిన 1-2 డేలోనే మాకు అలా అది నార్మల్ అయిపోయింది అనమాట.
మనసులో
అంటే ఫ్యామిలీ వాళ్ళతో ఉన్న ఫీల్ లాగా అనిపించింది.
అనిపించింది, మనం సేఫ్ అనిపించింది.
ఎస్,
అయితే ఏపూరి సోమన్న త్రూ వచ్చినారు కదా, ఆయన ఎట్లుంటాడు, ఎలా రిసీవింగ్ అని ఎలా అంటాడు?
బాగుంటారండి, బాగుంటారు. నేను కూడా 9-10 సంవత్సరాల అన్నయ్యతోనే ట్రావెల్ చేస్తున్నాము, ఎప్పుడు సోమన్న గారితోనే ఉన్నాము. ఆయనతోనే చాలా సభలు మేము చేసాము. అండ్ మన రేవంత్ సార్ they programmes కూడా మోస్ట్లీ ఇప్పుడు సోమన్న గారు కండక్ట్ చేశారు. మేము అన్ని సభల్లో పాల్గొనడం జరిగింది. రీసెంట్లీ జోడో యాత్ర, భారత్ జోడో యాత్ర, సో దాంట్లో కూడా మేము ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
భారత్ జోడో యాత్ర,
అన్నయ్యతో ట్రావెల్ చేయడం, రేవంత్ అన్న కానివ్వండి, రాహుల్ అన్న గారితో మేము ట్రావెల్ చేయడం జరిగింది ఎలక్షన్ టైంలో.
ఎలక్షన్స్ టైంలో. ఎట్లుండే ఎలక్షన్స్ ముందు మీరు కాంగ్రెస్ కి చేసినారు కదా, అప్పుడే మూడు రంగుల జెండా పాట వచ్చింది.
ఎస్, అవును.
రేవంత్ రెడ్డి రాగానే ఆ పాట పెడుతుండే కదా.
అవునండి.
ఆ డాన్స్ కూడా దుమ్ము లేపారు అయితే.
యా, సూపర్. అది కూడా బాగా ఒక రేంజ్ లో పోయింది అప్పుడు కూడా. కాకపోతే మేము బయటికి రాలేదు, సాంగ్ మాత్రమే బయటికి వచ్చింది.
ఎవరు ఇట్లా వీడియో తీసి పెట్టలేదు సపరేట్ గా.
అవును.
సో ఆ పాటకి రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు చేస్తున్నారు కదా సాంగ్ డాన్స్ అంతా కూడా, కలిసినారా రేవంత్ రెడ్డిని అప్పుడు ఆ టైంలో?
కలిసాము, కలవడం జరిగింది. అన్నయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము, కలిసాము.
ఓకే,
సభల పర్పస్ లో కూడా కలిసాము.
ఎలక్షన్ ముందు సీఎం అయినా కలిసిరా రేవంత్ రెడ్డిని?
ఎలక్షన్ సీఎం అయ్యాక ఒకసారేమో కలిసాము అంతే, ఇంకా తర్వాత కలవలేదు.
మామూలుగా సాంస్కృతిక శాఖ ఉంటది, ఇప్పుడు ఆ చైర్పర్సన్ గా మన గద్దర్ గారి డాక్టర్ వెన్నెలకు ఉంది.
అవును. వెన్నెలకు వచ్చారు.
ఆ సాంస్కృతిక శాఖలో చాలా వరకు జాబ్స్ ఇస్తుంటారు మీలాంటి కళాకారులకి.
అవును.
మీరేమైనా ట్రై చేసిరా జాబ్స్ అలాంటి?
ట్రై చేసాము, మాకు రాలేదు.
చాలా వరకు వీళ్ళే ప్రభుత్వ ఆధ్వర్యంలో అధికారిక పండుగలు చేస్తుంటారు కదా, ఎగ్జాంపుల్ ఉగాది కానీ ఏదైనా రవీంద్ర భారతిలో ఖచ్చితంగా ఇలాంటి పండుగలు చేస్తారు.
అవును. అవును. అవును.
ఖచ్చితంగా మీ ఇలాంటి కళాకారుల పర్ఫార్మెన్స్ ఉంటది.
పర్ఫార్మెన్స్ ఉంటది. సో మాకు సారథి టైప్ లో జాబ్స్ ఏం లేవు, కానీ రవీంద్ర భారతి తరపు నుంచి మాకు కొన్ని ప్రోగ్రామ్స్ వస్తాయి, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్. సో మన రాష్ట్ర జానపద సంఘ అధ్యక్షులు వంగ శ్రీనివాస్ గౌడ్ గారని సార్ ఉంటారు. సో ఆయన తరపు నుంచి మేము గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము. దసరా, నవరాత్రులది, మళ్ళా బోనాలప్పుడు అండ్ శివరాత్రి ప్రోగ్రామ్స్, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తాం.
ఓకే. సో కండక్ట్ చేసినప్పుడు పేమెంట్ ఉంటది.
ఉంటుంది.
మంచిగా ఇస్తారా పేమెంట్?
అంటే ఉంటది ఇంకా అంతే. ఓకే, పర్వాలేదు అనుకోవచ్చు.
ఓకే. సో ఎలక్షన్ టైంకి వచ్చినంత పేమెంట్ వస్తుందా, తక్కువ వస్తుందా?
అంటే తక్కువ వస్తుంది. అది వేరు, ఇది వేరు కదా. అక్కడ వేల మంది కళాకారుల కంటే నిరుద్యోగ కళాకారులు వేలలో ఉన్నారు.
ఇది వేరు.
సో వాళ్ళందరికీ రవీంద్ర భారతి తరపు నుంచి ఉపాధి ఉంటుంది కాబట్టి, ప్రభుత్వం అందరినీ దృష్టిలో పెట్టుకొని చేస్తుంది కాబట్టి కొంచెం తక్కువ.
ఎంతమంది ఉంటారు మొత్తం స్టేట్ వైడ్, రాష్ట్ర వ్యాప్తంగా కళాకారులు ఈ వృత్తిని నమ్ముకునే ఉన్న వాళ్ళు?
చాలా మంది ఉంటారు. చాలా మంది ఉన్నారు, వేలల్లో ఉన్నారు. మా సంఘంలోనే ఉన్నారు దగ్గర దగ్గర లక్షలు దాటి ఉంటారు మా సంఘం నుంచి. అంటే కనుక నేను ఆ సంఘంలో ఉంటాను కాబట్టి మా సంఘంలోనే లక్షలకు దాటి ఉంటారు. అంటే అన్ని జిల్లాల వాళ్ళు అన్ని కళారూపాలు వంగ శ్రీనివాస్ గౌడ్ సార్ దగ్గర ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే.
సో ఏ కళారూపం కావాలన్నా, ఏ ఏ డిస్టిక్ నుంచి రావాలన్నా, ఎక్కడి నుంచి రావాలన్నా సార్ని అప్రోచ్ అయితే ఖచ్చితంగా ఆ కళారూపం అనేది మాకు చూపిస్తారు.
ఓకే. తోటి కళాకారులు ఉంటారు కదా, మొదట్లో ఇబ్బంది, ముఖ్యంగా అమ్మాయిలు అంటేనే ఇబ్బంది ఉంటుంది ఖచ్చితంగా. జరిగిందా మీకు కూడా ఇబ్బంది పెట్టడం జరిగిందా స్టార్టింగ్ లో?
ఒకప్పుడు జరిగింది, స్టార్టింగ్లో జరిగింది. స్టార్టింగ్లో ఎలా ఉండేదంటే అప్పుడు జూనియర్స్ అంటే రావాలి, నేర్చుకోవాలి, వెళ్ళిపోవాలి, ఎవరు నేర్పించరు, కష్టపడడానికి వచ్చా కష్టపడాలి, అలా ఉండేది. కానీ ఇప్పుడు ఎలా ఉందంటే అందరూ సీనియర్లు అందులో అక్కడే ఉన్నారు, జూనియర్లు అక్కడే ఉండిపోయినారు. సో అంతా మిక్స్ అయిపోయింది ఇప్పుడు.
సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కొంతమంది, అలా ఎన్ని రోజులు ఇబ్బంది పెట్టినారు?
ఇబ్బంది పెట్టడం అంటే నేను అంత ఇబ్బందిగా ఎప్పుడు ఇక్కడ ఉండలేదు.
మీరు ఆల్రెడీ పెళ్ళైపోయినారు.
ఎస్, మ్యారేజ్ అయింది.
పెళ్ళైన వాళ్ళకు కూడా ఉంటది కదా ఇబ్బందులు.
ఇబ్బంది ఉంటది కానీ ఆ ఇబ్బంది నేను చాలా వరకు ఫేస్ చేశాను. అండ్ స్ట్రాంగ్ గా ఉన్నాను కాబట్టి నాకు అంత ఇబ్బందిగా ఎప్పుడు ఎక్కడ అనిపించలేదు.
ఇప్పుడు అంత సెట్ అయిపోయింది ఇంకా.
సెట్ అవ్వలేదు, సెట్ చేసుకోవాలి,
ఇంకా సెట్ అవ్వలేదు. సో ఇట్లా మీరు వైరల్ అయిన తర్వాత మీ తోటి కళాకారుల వాళ్ళది ఎట్లుంది, వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ ట్రీట్మెంట్, వాళ్ళ బిహేవియర్ ఎట్లుంది?
వాళ్ళది ఎట్లుందంటే ఒకప్పుడు శ్రీదేవిని చూసారు వాళ్ళు, స్టార్టింగ్ లో ఉన్న శ్రీదేవిని కూడా చూసారు, స్టిల్ ఇప్పుడు నడుస్తున్న శ్రీదేవిని కూడా చూస్తున్నారు. సో నేను సక్సెస్ అయ్యాను అని అనడం కంటే మేమందరం సక్సెస్ అయ్యాము అని అనొచ్చు.
కొంచెం కుళ్ళు కూడా ఉంటది కదా, అరే ఈమె హైలైట్ అయింది మనకంటే, అందరం ఉన్నాము, ఈమె హైలైట్ అయిందని చెప్పి
అంటే ఉందేమో కానీ ఇప్పటి వరకు అయితే చాలా వేలల్లో, వందలు కాదు వేలల్లో నాకు కాల్స్ వచ్చాయి.
వేలలో కాల్స్.
వేలల్లో, వేరే వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి.
అంటే నాకు తెలిసి మీరు రీల్ తర్వాత మీరు ఇంటర్వ్యూలు స్టార్ట్ చేసినాక కాల్స్ వస్తున్నట్టున్నాయి.
లేదు లేదు, అన్నయ్య గెలిచిన 9th, 10th, 11th నుంచి స్టార్ట్ అయ్యాయి కాల్స్. 11th still ఇప్పటి వరకు.
ఏ ఛానల్ తీసుకుంది మీరు ఫస్ట్ ఇంటర్వ్యూ?
ఫస్ట్ జతిన్ గారికే ఇచ్చాను, ఎందుకంటే ఆయన త్రూ నుంచి నేను బయటికి వచ్చాను కాబట్టి ఫస్ట్ తనకి ఇచ్చాను. తర్వాత తొలి వెలుగు ఇచ్చాను. దాని తర్వాత ఇంకా అన్ని అలా పోయాయి అన్ని.
నార్మల్ గా కొన్ని ఛానల్స్ ప్రత్యేకంగా మీరు ఇంటర్వ్యూ చేయకపోయినా కూడా ఆ ప్రచారాన్ని, సాంగ్ ని, మీరు ఆడే డాన్స్ ని తమ్నేల్స్ బేస్ వేసినారు, తమ్నేల్స్ పెట్టేసినారు.
అవును,
అవి కూడా బాగా పోయినాయి.
అవును, వాళ్ళు కూడా అంటే నేను కొంతమందికి రెస్పాండ్ కాలేకపోతున్నా ఇంకా, ఎందుకంటే బిజీ బిజీ బిజీగా ఉన్నాను.
ఎన్ని ఇస్తారు రోజుకి ఇంటర్వ్యూలు?
5, 6, 7 అవుతున్నాయి పర్ డే అవుతున్నాయి. ఇంటి నుంచి వచ్చి వెళ్ళే వరకు కూడా 9, 10 అవుతుంది. మళ్ళా వచ్చేసరికి కొంచెం మార్నింగ్ లేట్ అవుతుంది. సో పర్ డే 5, 6, 7 అవుతుంది.
ఓకే, సో అనుకున్నంత డబ్బులు మొన్న వచ్చినాయా మన ఎలక్షన్స్ లో?
అమౌంట్ అంటే వచ్చినాయని అనొచ్చు, అనుకోవచ్చు.
ఇంకేమన్నా వచ్చే అవకాశం ఉందా?
అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే మామూలుగా నిన్న అక్కడ ఏం జరిగింది అంటే ఒక 5 టీమ్సే కావాలి అన్నయ్యకి. సో టీమ్స్ కొన్ని పెరిగాయి మొన్న అన్నయ్య దగ్గర టీమ్స్ అంటే కొన్ని అంటే ఒక 7-8 పెరిగాయి. సో వాళ్ళు ఏం చేశారంటే అందరినీ సంతోషపరిచి పంపించాలి అనే ఉద్దేశంతో అందరినీ ఈక్వల్ గా చూసి పంపించారు.
ఓకే, మొత్తం ఎన్ని టీమ్స్ అన్నారు?
12, 13
12 టీమ్స్ అంటే 12 ఇవా బస్సులు, 12 వెహికల్స్.
ప్రచారం లేదు మాకు అంత ప్రచారాలు అన్ని వెహికల్స్ లేవు.
ఎన్ని ఉండే ప్రచార రథాలు?
3, 4 ఉన్నాయి. సో ఈచ్ వన్ దాంట్లో 2 2 మెంబర్స్ 2 టీమ్స్ వెళ్ళారు. అండ్ క్యాన్వర్సింగ్ కొంతమంది చేసాం.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన entertainment కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.